నా పేరు బంటు వేణుగోపాల్, సాయిపూర్ 11వ వార్డు నుంచి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఒక 11వ వార్డే కాకుండా సాయిపూర్లోని 9, 10, 11, 12 నాలుగు వార్డుల నుంచి రావడం జరిగింది. 9 నుంచి మన ప్రశాంత్ వాళ్ళ వైపు చైతన్య గారు, 10 నుంచి మన అల్లాపూర్ శ్రీకాంత్ గారు, 11 నుంచి నేను బంటు వేణుగోపాల్, 12 నుంచి నీరజక్క నామినేషన్ వేయడం జరిగింది. అలాగే ఇంతకుముందు ఎమ్మెల్యే గారికి సాయిపూర్ నుంచి పెద్ద ఎత్తున లీడ్ ఇచ్చినాము. సాయిపూర్ అంటేనే కాంగ్రెస్ కంచుకోట. అలాంటి కంచుకోటలో ఇప్పుడు 4కి 4 గెలుస్తాము. అలాగే కాకుండా ఇప్పుడు ఏదైతే మెజార్టీ స్థానాలు ఉన్నాయో మేము వాళ్ళలాగా 40 వస్తాయి, 50 వస్తాయి, 30 వస్తాయి అని చెప్పము. ఎంత మెజార్టీ సీట్లు కావాలనో అంతకు ఓ నాలుగు సీట్లు ఎక్కువనే వస్తాయి, ఒకటి తక్కువ కాదు. అది 100% జరిగి తీరుతుంది. ఎప్పుడైనా సరే తాండూరు అంటేనే కాంగ్రెస్ అడ్డా, తాండూరు టౌన్ కూడా కాంగ్రెస్ అడ్డానే. కాబట్టి ఖచ్చితంగా బల్దియా పీఠంలో కాంగ్రెస్ కూర్చుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే మా 11వ వార్డు ప్రజలందరికీ ఒక విన్నవిస్తున్నాను. ఇన్ని రోజుల నుంచి ప్రజల్లో ఉన్నాను, ప్రజల కోసం ఎప్పుడైనా సరే ఫోన్ చేసినా తక్షణమే స్పందించాను. కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉన్నాను కాబట్టి వాళ్ళందరూ ఆశీర్వాదం నా మీద ఉన్నది. అలాగే ఎప్పటికీ నా మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. నాకు ఒకసారి అవకాశం ఇవ్వాలని చెప్పి నా వార్డు ప్రజలందరికీ కోరుకుంటున్నాను. Thank you.